ఈరోజు వేస్ట్ బల్బ్తో ఒక చిన్న tortoise ఎట్లా చేసుకోవాలో మీతో చూపిస్తాను. ఇంతకీ tortoise అంటే నాకు ఒక స్టోరీ గుర్తొచ్చింది. చిన్నప్పుడు మనందరికీ తెలిసిందే కదా కుందేలు తాబేలు కదా అనేసి. ఏమవుతుంది, లాస్ట్కి స్లోగా వచ్చిన టాటాయిసే రేస్లో విన్ అవుతుంది కదా, తాబేలుని ఎక్కిరించిన కుందేలు లోజ్ అవుతుంది. సో మోరల్ ఏంటి అంటే స్లోగా స్టేబుల్గా డెవలప్ అయ్యే వాళ్ళు లైఫ్లో విన్ అవుతారు. అలాగే ఈగో అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండేవాళ్ళు విన్ అవుతారు, బట్ ఎవరో కొందరే. Most of the people will fail, అది అందరికీ తెలుసు. కానీ అలానే స్లోగా ఏదైనా మనం నేర్చుకుంటే వాళ్ళలో సబ్జెక్ట్ అంటే వాళ్ళు ఎలా చేశారు స్టెప్ బై స్టెప్ అదంతా సబ్జెక్ట్ కూడా వాళ్ళకి చాలా క్లియర్గా నేర్చుకోగలరు అనమాట, ఫాస్ట్గా నేర్చుకునే వాళ్ళకంటే కూడా. సో ఇది నేనైతే లైవ్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నేర్చుకున్న పాఠం అనమాట. సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఎవరు ఫాస్ట్గా పరిగెత్తి చేసేయాలి అనుకోవద్దు. స్టార్టింగ్ అయితే నేను అదే అనుకున్నాను, ఏంటి నాకు ఇంకా రావట్లేదు అనేసి. కానీ ఇప్పుడు అట్లా కనుక వచ్చేసి ఉంటే నేను ఇప్పుడు ఇవన్నీ చేయగలిగేదాన్ని కాదు, నాలో హిడెన్ టాలెంట్ని నేను బయటకు తీయగలిగేదాన్ని కాదు యాక్చువల్గా అయితే. సో ఇట్లా స్లో అండ్ స్టేబుల్గా వచ్చాను కాబట్టి నేను ఎంత స్లోగా వచ్చినా కానీ సక్సెస్ అనేది అయితే రీచ్ అవుతాను, బట్ టైం పడుతుంది అంతే. నేనైతే ఈ ఫామ్లోనే నమ్ముతాను. ఇంతకీ ఈ tortoise ఎలా ఉంది? ఫస్ట్ నా హ్యాండ్ మీద రెడీ అయింది. నెక్స్ట్ అలా వాక్ చేసుకుంటూ మా గార్డెన్లో కూడా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.